అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న నవల దొరసాని. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో స్వాతి వీక్లీ మ్యాగజైన్లో సిరీస్గా ప్రచురించబడింది. మన ఛానల్ సబ్స్క్రైబర్ అయిన హరిణే గారు అడగటంతో, నవల కూడా అందుబాటులో ఉండటంతో వెంటనే మొదలుపెట్టాను. ఈ నవల చాలా స్టోరీ ఛానల్స్లో ఉంది, కానీ మన ఛానల్లో లేదు కదా. మరొకసారి విని ఆనందిస్తారని అనుకుంటున్నాను. దొరసాని నవల రచయిత మీన రెంటచింతల గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా? మిమ్మల్ని ఎండి పిలుస్తున్నారు విహారీ. పర్చేసింగ్ డిపార్ట్మెంట్లో స్టాక్ ఇన్పుట్ అవుట్పుట్ ఇన్వెంటరీ తీసుకుని వస్తున్న విహారీకి ఆఫీసులో అడుగు పెట్టగానే కొలీగ్ వ్యాస్ ఎదురుపడి ఆ మెసేజ్ అందచేశాడు. బిజినెస్లోని బిజీనెస్ అంతా ఫుల్ స్వింగ్లో దర్శనమిచ్చే సమయం అది. పన్నెండు గంటలు కావస్తుంది. టైప్రైటర్లపైన నిశ్శబ్దంగా ఎగురుతున్న వేళ్ళు, ఇన్వెంట్ చేస్తున్న ట్యూన్ లేని సంగీతాలు, పేపర్ల రఫ్లింగ్లు, జోళ్లల్లో బంధించబడిన అడుగుల చప్పుళ్ళు, స్టాఫ్ పనిచేస్తూనే చెప్పుకుంటున్న కబుర్లు. ఆఫీస్లోని వాతావరణం ప్లెజెంట్గా ఉంది. ఎందుకటా? విహారీ కోస్టాఫ్ని చిరునవ్వుతో పలకరిస్తూనే అడిగాడు. తెలీదు. విహారీ చేతిలో ఉన్న ఫైల్తో సహా ఎండీ గదివైపు నడిచాడు. అతను పర్చేసింగ్ డిపార్ట్మెంట్కి మేనేజర్గా పనిచేస్తున్న కొద్ది కాలంలోనే తన పనిలో చూపిన ప్రతిభ, డైనమిజం, నిర్ణయాలు తీసుకోవడంలోని వివేకం, వేగం చెప్పుకోదగినవి. వాటిని కన్సిడర్ చేసి అతన్ని రిటైర్ అవ్వబోతున్న ప్రస్తుత జీఎం అనిల్ స్థానంలో ప్రమోట్ చేయటం గురించి టాప్ మేనేజ్మెంట్ ఆలోచిస్తున్నట్టు తన చెవిన కూడా సోకింది. ఆ విషయం గుర్తొచ్చి ఎండీ ఆఫీస్ని దాచేస్తున్న స్వింగ్ డోర్స్ పైన మునివేళ్లతో తడుతూ ఉన్నప్పుడు అతని పెదవులపైన సన్నని చిరునవ్వు మెరిసింది. May I come in sir? అందులోనూ ఆ కంపెనీ తయారు చేసే కాస్మెటిక్స్లో వాడే గంధపు చెక్కని కొనడం విషయంలో అతను చురుగ్గా, ఎంతో తెలివిగా తీసుకున్న నిర్ణయాల వల్ల రీసెంట్గా కంపెనీకి కొన్ని లక్షల్లో లాభించింది మిగులు రూపంలో. ఎస్. విహారీ లోనికి నడవగానే అతని వెనకాల డోర్ మెత్తగా మూసుకుంది. అతని కోసమే ఎదురు చూస్తున్నట్టున్న ఎండి అతన్ని చూడగానే కుర్చీ చూపించి తను టేబుల్ అంచున కూర్చున్నాడు. ఆ ఇన్ఫార్మాలిటీ విహారీకి కొత్త కాదు. ఆయన మరో పది నిమిషాల్లో ప్రపోజ్ చేయబోతున్న విషయంలో ముఖ్యంగా అది కూడా ప్రధాన పాత్ర వహించిందని అతనికి తెలుసు. జానకి ఎలా ఉంది? మామూలు కన్నా ఎత్తుగా, దానికి తగ్గట్టు లావుగా ఉంటాడు రాఘవరత్న. అది కెమ్కో కెమికల్స్ ఎండీగా అతని పదవికి కావలసిన అథారిటీని తెచ్చిపెట్టింది. అప్పుడప్పుడే వస్తున్న బట్టతల ఎప్పుడో వచ్చేసిన ఆరు పదుల వయస్సుని తెలియనివ్వదు. చెవుల దగ్గర అక్కడక్కడా నెరిసిన జుత్తు, అనుభవం నిండిన తీక్ష్ణమైన కళ్ళు జీవితంలో అతను సాధించిన వివేచనని తెలుపుతున్నాయి. బావుంది. ఆమె గురించి చెప్తున్నప్పుడు విహారీ మొహంలో మెరిసిన ఆనందం చూడగానే రాఘవరత్న కళ్ళల్లో భావం మెత్తబడి సున్నితమైంది. ఆ క్షణంలో విహారీలో అతను చూసింది ఆనందమే కాదు, అంతకు మించిన గౌరవం.
రాఘవ అతని భుజం తట్టి టేబుల్ మీద నుండి దిగి చుట్టూ తిరిగి వెళ్ళాడు. విహారికి ఎదురుగా తన చైర్లో కూర్చున్నాడు. టేబుల్ సొరుగు తెరిచి అందులో నుండి ఒక కవర్ బయటికి తీశాడు. దాన్ని విహారికి అందిస్తూ, నిన్న బోర్డు మీటింగ్లో నిన్ను జీఎం చేయాలని ప్రపోజ్ చేశాను. ఎక్కువ అపోజిషన్ లేకుండానే రిజల్యూషన్ వెంటనే పాస్ అయింది. కంగ్రాట్స్ అన్నాడు. Thank you sir వినయంగా అంటూ విహారీ కవర్ అందుకొని లోని పేపర్ బయటికి తీశాడు. జీఎం పోస్ట్ గురించి నేను నీకు ఎక్కువగా చెప్పనవసరం లేదు. నీ డైనమిజం, పనిలో సిన్సియారిటీ మాకు తెలుసు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నీలో ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకో. అంతకన్నా నేను ఇంకేం చెప్పలేను అన్నాడు రాఘవరత్న. విహారీ లేచి రాఘవ దగ్గరికి నడిచాడు. Thanks, thanks a lot sir. Raghava తను లేచి విహారీ చెయ్యందుకున్నాడు. తలెత్తి తనకన్నా రెండించుల పైనున్న అతని మొహంలోకి చూశాడు. సరే మరి అన్నాడు. సరే మరంటే పూర్తి కాంప్లిమెంట్ తన జియ్యంగా సత్తా చూపించుకున్న తర్వాత వస్తుందన్నమాట. విహారీ రాఘవ రూంలో నుండి బయటికి నడుస్తూ అనుకున్నాడు. పోనీలే. అతను చేతిలోని కవరు ఫైల్స్ చేతులు మార్చి సన్నగా నవ్వుకున్నాడు. సరే మరి అలా కానీ. విహారీ ఇంటికొచ్చేసరికి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. హాలు, కిచెను, టీవీ రూముల్లోకి తొంగి చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. పల్చటి కోపం అతని మొహంలో కనిపించింది. ఇంటికొచ్చేసరికి ఎవరో ఒకరెదురొచ్చి స్వాగతం చెప్పాలని కాదు కానీ, జానకి అతను పిలిచేలోపే చేతిలో బట్టలతో ఆమె పై అంతస్తు నుండి హాల్లోకి ఒకవైపున ఉన్న మెట్లు దిగొస్తూ కనిపించింది. అతన్ని చూడగానే చివరి రెండు మెట్లు గబగబా దిగి వచ్చేశారా అంటూ చేతిలోని బెడ్షీట్లు, పిల్లో కవర్లు పక్కనే ఉన్న సోఫాలో పడేసి హడావుడిగా ఎదురొచ్చింది. విహారీ మొహం వికసించింది. పిల్లలేరి అడిగాడు సోఫాలో కూలబడి. జానకి ఫ్రిడ్జ్లో నీళ్ల బాటిల్ తీసుకుని వచ్చింది. ఆ సీసా గ్లాస్ అతనికి అందించి వంటగది వైపు నడిచింది. స్కూల్లో ఏదో ఫంక్షన్కి రిహార్సల్స్ ఉన్నాయి, రాజా లేటుగా వస్తాడని వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది. మరి చంటి? విహారీ ఆమె వెనకాలే వంటగదిలోకి నడుస్తూ అడిగాడు. ఇంకేం పనుంది, ఇల్లు పట్టేనా వాకిలా? పొద్దున్న లేస్తే పక్కిల్లేగా, అక్కడే ఉంటాడు. నేనంటే వాడికంత శత్రుత్వం ఎందుకో అంది. విహారీ నవ్వాడు. వాడిని తీసుకొస్తాను. ఇందాక కళ్యాణి వచ్చింది, జానకి చెప్పింది. ఆహా, తనెప్పుడొచ్చినా మీరుండట్లేదని కోప్పడింది. నేను ఇంట్లో లేని టైం చూసుకుని వస్తే నేనేం చేయను విహారీ అన్నాడు. మీరు కావాలనే ఆమెని తప్పించుకుని తిరుగుతున్నారట అంది జానకి. విహారీ జానకి వెనక్గా వచ్చి నిలబడి ఆమె నడుం చుట్టూ చేతులు వేశాడు.
నిజమేనేమో, అలాగే చేస్తున్నానేమో. జానకి నవ్వింది. విహారీ చేతులు తీసేస్తూ అడిగింది, ఇవాళ మీకు కాఫీ తాగాలనుందా లేదా? లేదు. విహారీ ఆమెని ఇంకా గట్టిగా హత్తుకుంటూ చెప్పాడు. ఇవాళ భోజనాలు చేశాక వాళ్ళింటికి వెళ్దామా? వచ్చే సోమవారం చంటిగాడి పుట్టినరోజుకి కళ్యాణ్ని ఆమె హస్బెండ్ని డిన్నర్కి పిలిచొద్దాం. నీ ఇష్టం అని చెప్పి విహారీ జానకిని వదిలేసి తలుపు దగ్గరికి నడిచాడు. చంటిగాడిని తీసుకొస్తాను. కాఫీ ఇప్పుడే వస్తాను. జియ్యం పల్చటి ఊపిరి మెల్లగా కదులుతున్న రాత్రి గాలిలో కలిసిపోయింది. బెడ్రూమ్కి ఒకవైపు గోడని చాలా వరకు ఆక్రమించుకున్న కిటికీలో నుండి వెన్నెల గదిలో తెల్లగా పరుచుకుంది. మళ్ళీ అదే మాట ఈసారి ఇంకొంచెం మత్తుగా వినిపించింది. మంచం మీద ఒక చివర దిండ్ల కానుకొని కూర్చున్న విహారీ తల తిప్పి జానకికి రాజాకి మధ్యలో పడుకొని కలవరిస్తున్న చంటిని చూశాడు. వాడి మీద తెచ్చిపెట్టుకున్న కోపం విహారీ మొహంలో క్షణంసేపు కూడా నిలవలేదు. అతను నవ్వుతూనే తన పక్కనే పడుకొని నిద్రపోతున్న జానకిని చూశాడు. తనకి ప్రమోషన్ వచ్చిందని చెప్పినప్పటి నుండి జియ్యంగారు అని ఆట పట్టించింది. ఆమెని చూసి అసలే కోతులు పిల్లలు కూడా తన్ని ఊపిరి పీల్చుకోనివ్వలేదు. ఇప్పుడు నిద్రలో కూడా అదే కలవరింత. విహారీ వంగి మూసుకున్న చంటి కళ్ళ మీద పడుతున్న ముంగురులు సుతారంగా వెనక్కి తోశాడు. జానకి కదిలి కళ్ళు తెరిచింది. ఇంకా నిద్రపోలా? అడిగింది. విహారీ దిండ్లు సరిచేసి పడుకున్నాడు. ఒక చెయ్యి జానకి తలకిందుగా పోనిచ్చి ఆమెని భుజం పైకి లాక్కున్నాడు. ఆమె మళ్ళీ కళ్ళు మూసుకొని నిద్రలోకి జారిపోయింది. విహారీకి ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఐదారేళ్ల క్రితం వరకు కూడా జానకి పొడ కూడా తనకు గిట్టదనుకున్నాడు. ఇప్పుడు ఆమె లేని జీవితాన్ని తను ఊహించుకోగలడా? విహారీ తన రెండో చేతిని కూడా జానకి చుట్టూ వేసి కళ్ళు మూసుకున్నాడు. హాల్లోంచి బిగ్గరగా అరుపులు వినపడేసరికి వంటగదిలో కప్పుల్లోకి టీ వంపుతున్న జానకి క్షణంసేపు పని ఆపి వింది. ఎవరో గట్టిగా అరుస్తున్నట్టు తెలుస్తున్నా ఏమంటున్నారో ఇంత దూరంలో ఉన్న జానకికి క్లియర్గా వినిపించలేదు. ఇప్పుడేగా హాల్లో కూర్చుని ఉన్న నాన్న వాళ్ళకి, అంగుల్ వాళ్ళకి టీ తీసుకెళ్లడానికి వంటింట్లోకి వచ్చింది తను. ఇంతలో ఏమై ఉంటుంది? గబగబా కప్పులు, ప్లేట్లు, బిస్కెట్ల టిన్ను ట్రేలో పెట్టుకుని బయటికి నడిచింది. ఆమె హాల్లోకి వచ్చేసరికి హఠాత్తుగా నిశ్శబ్దం కమ్ముకుంది. ఎప్పుడొచ్చాడో విహారీ రూమ్ మధ్యలో నిలబడున్నాడు. కాలు కొద్దిగా ఎడంగా పెట్టి కొంచెం ముందుకు వంగి ఏదో విషయం నొక్కి చెప్తున్నట్టు నిల్చునున్నాడు. ఎవరిపైనో చాలా కోపంగా ఉన్నాడు. మొహం ఎర్రబడుంది. జానకి రాగానే ఆమె వైపు అసహ్యం, కోపం నిండిన చూపు విసిరి మొహం తిప్పుకున్నాడు. జానకికి మనస్సు చివుక్కుమంది. అతను తన్నలా చూడటానికి తను చేసిన తప్పేంటి? పెళ్ళై ఒక్కరోజు కూడా కాలేదు. తను ఏదైనా చేయటానికి కూడా అవకాశం లేదు. పెళ్లికి ముందు అతను తనకి తెలియనే తెలీదు.
జానకి అనుకుంటూ ఉండగా అతను మళ్ళీ ఏదో చెప్తున్నాడు. జానకి అమ్మా నాన్న, విహారీ అమ్మా నాన్న అతని వైపే చూస్తున్నారు. జానకి బాధ, ఆందోళన, కోపం అన్నీ ఒకేసారి ప్రతిఫలిస్తున్న వాళ్ళ మొహాలు ఆశ్చర్యంగా చూసి ఒక అడుగు ముందుకు వేసింది. ఏం జరిగింది అని అడిగింది వాళ్ళని విహారిని చూస్తూ. విహారీ వాళ్ళని మింగేసేటట్టు చూస్తూ చెప్పాడు. నన్ను మోసం చేశారు తెలుసా, మోసం, నమ్మించి ద్రోహం చేశారు. కానీ ఇన్నేళ్ళు పెంచారని వాళ్ళని నమ్మాను. వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్మి మోసపోయాను. వాళ్ళ పంతం నెగ్గించుకోవడానికి ఇలాంటి ఇలాంటి అబద్ధాలు కూడా చెప్పగలరని చెప్తారని అనుకోలేదు. నా జీవితం నాశనం చేశారు. అతను ఆయాసంతో రొప్పుతూ ఆగాడు. జానకి ఆశ్చర్యంగా చూసింది. నిజంగా అతనంత మాటలనే అవసరం ఇప్పుడేం వచ్చింది? ఒకవేళ వచ్చినా పెద్ద మనిషి తరహాలో వాళ్లతో సివిల్గా కూర్చొని మాట్లాడి తేల్చుకోవచ్చు కదా. ఇలా వాళ్ళ ముందు నిలబడి చిన్నపిల్లాడిలా అరిస్తే ఏం బావుంటుంది? అతను ఉన్నట్టుండి గిర్రున ఆమె వైపు తిరిగాడు. నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది తెలుసా? I hate you. అతను గొంతు చించుకొని అరిచినంత పనిచేశాడు. ఇవాళ నుండి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, అర్థమైందా? ఆమెం చేసింది? విహారీ రైనా వెనక్కి తిరిగి వాళ్ళ నాన్నని చూశాడు. ఏదో చెప్పబోయాడు. కానీ అంత కోపంలో అతనికి ఏ మాటలు తట్టలేదు. వచ్చిన మాటలు ఉద్రేకంతో బిగుసుకుపోయి గొంతు దాటి బయటికి రాలేదు. దీనికంతటికీ కారణం ఆమె అయినట్టు విసురుగా మళ్ళీ జానకి వైపు తిరిగాడు. చేతిలో ట్రే పట్టుకొని అలాగే నిలబడి తన్నే చూస్తున్న జానకిని చూడగానే అతనిలో అంతసేపు మరుగుతున్న కోపం తారాస్థాయికి చేరుకుంది. ఒక్కసారిగా పొంగి అతనిలో నుండి ఏదో రకంగా బయటపడ్డానికి ప్రయత్నించింది. అంతే, ఒకే ఒక్క ఊపుతో ఆమె చేతిలోని ట్రేని కిందకి పడదోశాడు. కింద పడి పెద్ద శబ్దం చేస్తూ పగిలిపోయిన కప్పుల వంక, ఒలికిపోయిన టీ వంక చూడనైనా చూడకుండా అతను వెనక్కి తిరిగి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ గది దాటి బయటికి నడిచాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా వెళ్తూ వెళ్తూ, ఈ క్షణం నుండి మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ విసురుగా చెప్పిన మాటలు ఆ గదిలో పెద్ద పెద్ద అక్షరాల్లో గాల్లో నిండిపోయినట్టు అనిపించింది జానకికి. రెండంతస్తుల విశాలమైన ఇల్లు అది. వెయ్యడుగుల స్థలంలో గాలి వెలుతురు ఫ్రీగా ప్రసరించేందుకు వీలుగా వెంటిలేషన్ ప్లాన్ జాగ్రత్తగా వేసుకుని మరీ కట్టించారు. వేగుచుక్క పొడచూపుతూనే తెల్లటి వెలుగుతో కళ్ళు తెరిచే ఆ ఇంటికి సాయంత్రం చీకటి పూర్తిగా ఆవరించుకున్నాక గాని లైట్లు వేయాల్సిన అవసరం రాదు.
జానకి వాళ్ళింట్లో అందరికీ మొక్కలు పెంచడం పైన అత్యంత ఇష్టం కానీ అలవాటు కానీ లేదు. అయినా ఉన్న కాస్త శ్రద్ధతో ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోటీగా ఎవరికిష్టమైనవి వాళ్ళు పెంచారు. అందుకే సంవత్సరమంతా ఏవో ఒక రకం పూలు పూస్తూనే ఉంటాయి. కానీ మొక్కలు పెంచే పిచ్చి ఉందని పేరు మాత్రం జానకి నాన్నకొచ్చింది, స్థిరపడిపోయింది. కారణం అతను కూరగాయలు, ఆకుకూరలు, కరివేపాకు వంటివి పెంచడం. అతను చివరికి దానివల్ల ఒక పాఠం నేర్చుకున్నాడు. మన కోసం మనం ఓ పని చేస్తే వేరే వాళ్ళు గుర్తించడం తక్కువ. వెంటపడి comment అడిగి పొగడ్తలాశించి విసిగిస్తేనో లేకపోతే వాళ్ళే మొహమాటానికో మర్యాదకో తప్పితే ఇహ దాని గురించి మాట్లాడరు. కానీ ఎదుటి వాళ్ళకి దానివల్ల ఏ మాత్రం లాభం ఉన్నా మనల్ని ఖచ్చితంగా గుర్తిస్తారు. ఒకవేళ తనకి తెలియకుండానే ఇదే ఆలోచించాడేమో, తను స్వయంగా కూరగాయలు పెంచాడు, ఇంట్లో వాళ్ళందరికీ పనికొచ్చేట్టు. ఇలాంటి దురాలోచన మామూలుగా బిజినెస్ చేసే వాళ్ళకి అవసరమేమో కానీ అలా ఆలోచించే వాళ్ళందరూ వ్యాపారాలు చేయాలని రూల్ లేదు. జానకి వాళ్ళ నాన్న రామకృష్ణ ఇప్పుడు ఆర్కే రావు, ఓ నేషనలైజ్డ్ బ్యాంకులో ఓ బ్రాంచీకి మేనేజర్. అసలు చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలనుకున్నాడు. కానీ వాళ్ళ నాన్న సనాతనాచారాలకు ఆలవాలమైన తన ఇంట్లో ఒకడు జంతుహింసకు పూనుకోవడానికి తీవ్రంగా అభ్యంతరం పెట్టాడు. దానివల్ల రామకృష్ణ ఆయనకు ఎదురు చెప్పలేకపోయాడు. ఆయనే చూపెట్టిన ఓ ఉద్యోగంలో పంచాయతీ ఆఫీసులో గుమాస్తాగా చేరాడు. కానీ ఆ ఉద్యోగం, ముఖ్యంగా ఆ ఉద్యోగానికి ఉన్న పేరు అతని కుర్ర మనసుకి నామోషీగా తోచింది. అప్పుడే కొత్త కొత్తగా వెలుస్తున్న బ్యాంకుల్లో ఓ దాంట్లో అప్పట్లో చేస్తున్న ఉద్యోగానికి వచ్చే జీతం కన్నా యాభై రూపాయలు తక్కువైనా సరే చేరాడు. తండ్రి వద్దన్నా వినకుండా అప్పుడలా దురాలోచన చేసి బ్యాంకులో చేరడం వల్ల ఇప్పుడు అతనింత లాభపడ్డాడు. బ్యాంకుల్లో ఉద్యోగాల కోసం ఇప్పటి తరం పడే పాట్లు, ఎదుర్కొనే నిరాశలు చూస్తే అప్పట్లో తను ధైర్యంగా తీసుకున్న నిర్ణయం ఎలాంటిదో తెలుస్తుంది. ఇంతకీ అతనికి కావలసొచ్చినప్పుడే అతని దూరదృష్టి అతన్ని మోసం చేసింది. కూతురు పెళ్ళని చెప్పి ఎంతో దూరం ఆలోచించి అతి జాగ్రత్తగా చూసి చేసిన సంబంధం ఒక్కరోజు తిరిగేలోపే ఇలా ఎదురు తిరిగింది. విహారికి ఎవరో ఒక అమ్మాయి అంటే చాలా ఇష్టమని, ఆమెతో కొంచెం చనువుగానే తిరుగుతున్నాడని మాకు తెలుసు జానకి, రామకృష్ణ ఎదురుగా సోఫాలో కూర్చున్న జానకికి చెప్పాడు. అతని పక్కనే కూర్చున్న అతని భార్య శాంతి, వాళ్ళకి అభిముఖంగా కూర్చున్న విహారి అమ్మా నాన్న ఏం మాట్లాడలేదు. కానీ అది కుర్రతనం అనుకున్నాం. శ్యామ్ నాకు బాగా తెలుసు. అతను ఎదురుగా కూర్చున్న విహారి తండ్రిని చూసి కొనసాగించాడు.
రాధ నిన్ను కోడలిగా చేసుకోవాలని ఎంతో ఆశపడింది. నీకు తెలుసు కదా. ఆ రోజు వాళ్ళిద్దరితో కలిసి విహారీ మన ఇంటికొచ్చాడు. అతను అతని నడవడిక మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆ సమయంలో నువ్వింట్లో లేవని చాలా అనుకున్నాము. మా కల్లుడు కాబోయే వ్యక్తిలో ఉండాల్సిన లక్షణాలన్నీ అతనిలో కనిపించాయి. జస్ట్ ఇదొక్కటే. ఆ పిల్లెవరో కళ్యాణి అట. ఆమంటే పిచ్చి పెంచుకున్నాడట. ఆ మాట ముందే శ్యామ్ వాళ్ళు చెప్తే నేను పట్టించుకోలేదు. అందం, గుణం, మంచి భవిష్యత్తు అన్నీ ఉన్న అతన్ని అదొక్కటే కారణం పెట్టుకొని వదులుకోవాలనిపించలేదు. జానకి కనుబొమ్మలు కొద్దిగా ముడిపడ్డాయి. తను విహారిని చూడనైనా చూడకుండానే పెళ్లి కొప్పుకుంది. దానికి ఓ కారణముంది. కానీ అతని విషయమేంటి? కళ్యాణి అనే అమ్మాయి అతన్ని తిరస్కరించిందా? మళ్ళీ కొత్తగా జీవితాన్ని మొదలు పెడదామనుకుని తన్ని పెళ్లి చేసుకుంటే అది పర్వాలేదు. కానీ దానికి ఇందాక తన మీద అరిచిన అరుపులకి సంబంధం కుదరటం లేదు. అతని అమ్మా నాన్న ఏదైనా పని చేసి అతన్ని మాయ చేశారేమోనన్న అనుమానం ఆమెలో మొదటిసారి కలిగింది. కళ్ళెత్తి నలుగురు వంక చూసింది. రామకృష్ణ కుర్చీలో ముందుకు వంగి కూర్చున్నాడు. శ్యామ్ వాళ్ళకు కూడా కళ్యాణి అంటే ఇష్టం లేదు. ఆగి నిజమే కదా అన్నట్టు అతని వంక చూశాడు. విహారికి నచ్చచెప్పి ఒప్పించాలనే చూశారు మొదట. అతను వినలేదు. మంకుపట్టు పట్టాడు. ఏం చేయాలని ఆలోచించారు. జానకి ఏమంటుందోనని కొద్ది క్షణాలు తటపటాయించాడు. కానీ ఇంత దూరం వచ్చాక ఆమె దగ్గర నిజం దాచటం అర్థం లేని పని. తను చెప్పకపోతే మిగిలిన వాళ్ళెవ్వరూ చెప్పేటట్టు లేరు. నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఓ రోజు కళ్యాణి ఓ క్లినిక్ నుండి బయటకు వస్తుంటే చూశాం. ఆమెకి బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పాం. విహారీ కూడా ఓ రోజు ఆమెనక్కడే చూశాడు. అదేంటి, అంత మాత్రానికే ఆమెను వదిలేసి నాతో పెళ్లి కొప్పుకున్నాడా? ఆశ్చర్యంగా అడిగింది జానకి. జానకికి విహారిపైన అప్పుడెంత కోపం వచ్చిందో వీళ్ళందరి మీద అంత కోపం వచ్చింది. కళ్యాణికి నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాంటి సమయంలోనే కదా మరి విహారీ ఆమెకి దగ్గరగా ఉండాలి. అలా వదిలేస్తాడా? అయినా అతని బాధేదో అతన్ని పడనివ్వకుండా అతని విషయాల్లో వీళ్ళెందుకు జోక్యం చేసుకోవటం? ఎప్పుడు ఇందరి ముందు మానసిక వేదన నాకే కదా, వీళ్ళకు ఆలోచన రాలేదా అని జానకి ఆలోచిస్తూ ఉండగా అంతకన్నా ముందు నుండే వాళ్ళిద్దరి మధ్య ఏవో గొడవలు వచ్చినట్టున్నాయమ్మా. శ్యామ్ మొదటిసారి మాట్లాడాడు. ఎందుకో కానీ వాళ్ళిద్దరూ చీటికి మాటికి పోట్లాడుకునేవారు. అంటే మాకు ఖచ్చితంగా తెలీదు, కానీ తెలుసు అది విషయం. అంతేకాకుండా ఆమెకేదన్నా కష్టం ఉంటే విహారికి చెప్పాల్సింది. తన దగ్గర దాచిపెట్టిందని కూడా వాడి కోపం వచ్చింది. ఇంకా ఏమున్నాయో మనకి తెలీదు కానీ వాడు హఠాత్తుగా పెళ్లి కొప్పుకున్నాడు. ఒప్పుకుందే చాలని పెళ్లి చేశారు. జానకి ఆ మాటలు పైకనలేదు. కానీ శ్యామ్ చెప్పడం ఆపిన తర్వాత ఆవరించిన నిశ్శబ్దంలో ఆ మాటలు ఎవరి మనసుల్లో వారికే మెదిలాయి.
ఆ అడగని ప్రశ్నకి శ్యామ్ జవాబు చెప్పాడు. విహారీ చాలా మంచివాడమ్మా. ఆ ఎలా చెప్పను, మాకిద్దరికీ వాడంటే ప్రాణం. కళ్యాణి అంటే కూడా మాకేం వేరే ద్వేషం లేదు. కానీ ఎందుకో చెప్పలేం గాని ఆమంటే మొదటి నుండి ఇష్టం లేదు. కొందరిని చూస్తే ఒక్కోసారి అలా అనిపిస్తుంది. అకారణమైన భావం, ఆ ఇష్టం మొదటి చూపులోనే కలుగుతుంది. ఇప్పుడు మంచికో చెడుకో వాడికి నీకు పెళ్ళయింది. ఆ కళ్యాణి పిచ్చిలో నుండి విహార్ని యువతలికి లాగ్గలిగితే చాలు. అది నీ ఇష్టం. అతను చేతులు చాపి అసహాయంగా చూశాడు. కొద్ది నిమిషాలు మౌనంగా గడిచాయి. పోనీ నువ్వు చెప్పు శాంతి, రామకృష్ణ భార్యతో అన్నాడు. తలదించుకుని కార్పెట్నే చూస్తున్న జానకిని చూస్తూ చెప్పింది శాంతి. పెళ్ళైతే నీ మంచి కోరే చేశాం జానకి. ఇంత జరిగాక నీకిష్టం లేకపోతే విడాకులు తీసుకుందాం. జానకి తలెత్తింది. శాంతి ఇబ్బందిగా చూసింది. దాని వెనకాల ఉన్న ప్రేమ, తన జీవితం బాగుండాలనే ఆతృత జానకికి తెలుస్తూనే ఉన్నాయి. నీకు ఈ విషయాలు ముందే చెప్పాల్సింది, కానీ చెప్పలేదు. దానికి మా కారణాలు మాకున్నాయి. మేం చేసింది తప్పే. ఇప్పుడు నీకు విషయం తెలుసు. ఏం చేద్దామంటావు చెప్పు. నువ్వు ఏం చేద్దామంటే అదే చేద్దాం అంటూనే శాంతి చుట్టూ చూసింది. అందరూ అంగీకార సూచనగా మౌనంగా ఉన్నారు. అంటే ఇప్పుడే ఏం చెప్పక్కర్లేదు, పోనీ నువ్వు కూడా ఆలోచించుకో, తొందరపడి నిర్ణయాలు తీసుకోకు శాంతి అంటూ ఉండగా జానకి లేచి నిలబడింది. అంటే తొందరపడి విడాకులు తీసుకోకు అనేగా అని తన మనసులోనే అనుకుంది. తొందరపడ్డా పడకపోయినా తను అదే నిర్ణయం తీసుకుంటుంది. పెళ్లి చేసుకున్నందుకు సతీ సావిత్రిలా మొగుణ్ణి తనకు అనుకూలంగా మార్చుకోవలసిన అవసరం తనకి లేదు. నేను వెళ్తున్నాను, సీరియల్ వస్తుంది టీవీలో. వాళ్ళు లేచారు. ఇంతకీ అతనికి ఇప్పుడెలా తెలిసిందా విషయం? జానకి అడిగింది గదిలోంచి వెళ్ళబోతూ. ఎవరికి? విహారిక? అవును. ఫోన్ చేసింది. ఎవరు? కళ్యాణా? అవును. ఏమని? అయినా జానకి ఆర్దోక్తిలో ఆపేసింది. ఇక ఆ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.